సాధారణంగా మనం ఎక్కడైనా ఫ్యామిలీ గ్రూప్ వాట్సాప్ చూసి ఉంటాము, ఫ్రెండ్స్ గ్రూప్ చూసి ఉంటాము, బిజినెస్ గ్రూప్ చూసి ఉంటాము. కానీ మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా శ్రీనివాసులు పేరుతో గల గ్రూప్ ను ఇక్కడే చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రూపుల్లో నుంచి శ్రీనివాసులు పేరుతో వాట్సాప్ గ్రూప్ ను తయారు చేయగా రెండో వార్షికోత్సవం సందర్భంగా వీరందరూ ఒకే వేదికపై కలుసుకొని సందడి చేశారు. కరీంనగర్లోని మల్కాపూర్లో గల పీవీఆర్ ప్లాజా ఫంక్షన్ హాల్లో తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వితీయ వార్షికోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ, ఆంధ్రతో పాటు మహారాష్ట్ర, బెంగళూరు నుంచి పెద్ద సంఖ్యలో శ్రీనివాసులు తరలివచ్చారు. హలో శ్రీనివాస్ చలో karimnagar అనే నినాదంతో తమ మిత్రులు నెల నుంచి గ్రామస్థాయిలో ప్రచారం చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సుమారు మూడు వందల మంది రక్తదానం చేశారు. ఇలా సేకరించిన రక్తాన్ని తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారులకు అందజేస్తామన్నారు. నెల రోజుల ముందు నుంచే అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. తమ సంస్థ wonder book of the world రికార్డులో చోటు సాధించినట్లు వివరించారు.
నెల రోజుల నుంచి మా శ్రీనివాస మిత్రులందరూ దీన్ని గ్రామ స్థాయి వరకు, అంటే గ్రామ స్థాయిలో ఉన్న శ్రీనివాసులు కూడా దీన్ని ఒక పండుగ వాతావరణం లాగా చేసుకుంటూ ప్రతి ప్లేస్ నుంచి, అంటే గ్రామాల స్థాయి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. గౌతమ్ విశిష్ట అనే మిత్రుడు మాకు ఒక తలసేమియా కోసం రక్తదానం చేయండి అయ్యా అని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము క్యాంపుల ద్వారా తర్వాత రోజువారీగా దాదాపు వెయ్యి పన్నెండు వందల మందికి రక్తదానం చేయడం జరిగింది. ఈ రోజు కూడా దాదాపు ఒక మూడు వందల మంది రక్తదానం చేస్తున్నారు. ఆ రక్తదానం తలసేమియా పిల్లల కోసం ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్ వారికి ఈ రోజు చేయడం జరుగుతుంది. ఒక సమాజానికి నా వరకు నేను ఏదో ఒక పేరుకు విశిష్టత ఇవ్వడానికి నేను చేస్తున్నా. దీనికి నలభై మంది సలహా మండలి మిత్రులు నాకు సహకరించి ఆర్థికంగా నాకు సహకరించారు. ఇప్పటి వరకు వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకొకటి ప్రతిభకు పట్టాభిషేకం. మేము పదవ తరగతిలో పాస్ అయిన విద్యార్థులకు వాళ్ళని ఒక ప్రతిభకు పట్టాభిషేకం అంటే వాళ్ళు పదవ తరగతి చదివిన తర్వాత వాళ్ళకి ఒక విశిష్టత కలిగించారు. అంటే వాళ్ళు ఏంటంటే అప్పుడే అంటే ఇప్పటి వరకు ఇంట్లో ఉన్నారు, తర్వాత వాళ్ళు.
ఇలాంటి దీక్షకి ముందుకొచ్చి తలసేమియా వ్యాధిగ్రస్తులకి రక్తదానం చేయడమే కాకుండా ఈ యొక్క శ్రీనివాసుల సేవా సంస్థ ఇంకా అనేక సమాజహిత కార్యక్రమాలు ముందుకు రావడం నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం. మనకు ఒకటి చెప్తారు వేదాల్లో, ఏం చెప్తారు తెలుసా? తన్మే మన శివ సంకల్ప వస్తు. మనం చేస్తున్నాం అనుకోవడం మూర్ఖత్వం రా బాబు, ఇది భగవంతుడు చేపిస్తున్నాడు అనేది అద్భుతం అని చెప్తుంటారు. అందుకని భగవత్ సంకల్పం మాత్రమే ఎలా హిందువులందరూ ఒకటిగా ఉండి ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోవాలో మన శ్రీనివాస నామధేయం వాళ్ళని చూసుకొని మనం అందరం కూడా ఒక అడుగు ముందుకు వేసే అవకాశం తీసుకుందాం. భారత్ మాతాకి జై. ఈ రోజు చాలా చాలా శుభ పరిణామం అండి, అద్భుతం.